నమస్తే, welcome to our channel. సినిమాల్లో నిజాయితీ గల పోలీస్ అధికారులను, సిబిఐ, ఇంటర్పోల్ తదితర విభాగాల అధికారులను చూస్తూ ఉంటాం. అలా నిజాయితీ గల అధికారులు వాస్తవంగా కూడా ఉంటారు అనడానికి వైజాగ్ పోర్టులో పట్టుబడిన డ్రగ్సే నిదర్శనం. నిజాయితీ గల ఇంటర్పోల్ ఉన్నతాధికారి అందించిన సమాచారం మేరకు సిబిఐ అధికారులతో పాటు కస్టమ్స్ అధికారులు సంయుక్తంగా ప్రత్యేక ఆపరేషన్ చేపట్టి లక్షల కోట్ల రూపాయల విలువ చేసే ఇరవై ఐదు వేల కిలోల డ్రగ్స్ను పట్టుకోగలిగారు. నిజాయితీగా వ్యవహరించిన ఆ ఇంటర్పోల్ అధికారిని ప్రజలతో పాటు డిపార్ట్మెంట్ అధికారులు అభినందిస్తున్నారు. బ్రెజిల్ నుంచి విశాఖ పోర్టుకు వచ్చిన భారీ మొత్తంలోని డ్రగ్స్ ని సిబిఐ అధికారులు సీజ్ చేశారు. ఓ ప్రైవేట్ ఎక్స్పోర్ట్ పేరుతో బ్రెజిల్ నుంచి డ్రగ్స్ లోడ్తో ఉన్న కంటైనర్ వచ్చిందని తెలుస్తోంది. ఈ కంటైనర్లో నిషేధిత డ్రగ్స్ సుమారు ఇరవై ఐదు వేల కిలోలు ఉన్నట్టు అధికారులు గుర్తించారు. ఇందుకు సంబంధించి ఇంటర్పోల్ అధికారి సిబిఐకి సమాచారం ఇచ్చారు. అయితే బ్రెజిల్లోని శాంటోస్ పోర్ట్ నుంచి విశాఖకు కన్సైన్మెంట్ వచ్చింది. అయితే ఫుడ్ సప్లిమెంట్ రూపంలో డ్రగ్స్ తరలిస్తున్నారు అన్న పక్కా సమాచారంతో ఇంటర్పోల్ ద్వారా సిబిఐకి సమాచారం వచ్చింది. దీంతో ఇంటర్పోల్, సిబిఐ మరియు కస్టమ్స్ అధికారులు సంయుక్తంగా ఆపరేషన్ గరుడను నిర్వహించారు. ఈ నెల పద్దెనిమిదిన ఈమెయిల్ ద్వారా సిబిఐకి కీలక సమాచారం వచ్చిందని తెలుస్తోంది. అలాగే ఇందులో అంతర్జాతీయ డ్రగ్స్ రాకెట్ ప్రమేయం ఉన్నట్లు ఇంటర్పోల్ అధికారులు గుర్తించారు. ఇంటర్పోల్ అధికారి సమాచారంతో సిబిఐ రంగంలోకి దిగింది. డ్రగ్స్ వ్యాపారంపై కేసు నమోదు చేసిన సిబిఐ అధికారులు దర్యాప్తును ముమ్మరం చేశారు. ఈ నెల పదహారవ తేదీన విశాఖ తీరానికి డ్రగ్స్ కంటైనర్ ఉన్న నౌక వచ్చింది. జర్మనీలోని హ్యాంబర్గ్ మీదుగా విశాఖకు వచ్చిన కంటైనర్ డ్రగ్స్ ఉన్నట్టుగా అనుమానించి కంటైనర్లోని లోడ్ను దించకుండా అలాగే ఉంచారు. ఈ నెల పంతొమ్మిదిన సిబిఐ మరియు ఇంటర్పోల్ కస్టమ్స్ అధికారులు సంయుక్తంగా ఆపరేషన్ గరుడ పేరుతో తనిఖీలు నిర్వహించారు. తనిఖీల్లో సుమారు ఇరవై ఐదు కిలోల చొప్పున వెయ్యి డ్రగ్స్ బ్యాగులను అధికారులు గుర్తించారు. కేంద్ర నిఘా సంస్థలు ఉమ్మడిగా ఆపరేషన్ గరుడలో భాగంగా ఇంటర్పోల్ ఇచ్చిన సమాచారంతో రంగంలోకి దిగిన సిబిఐ అధికారులు ఈ అంతర్జాతీయ డ్రగ్స్ రాకెట్ను ఛేదించారు. సుమారు ఇరవై ఐదు వేల కిలోల డ్రై ఈస్ట్తో కలిపి ఉన్న కొకైన్ను స్వాధీనం చేసుకున్నట్టు వెల్లడించారు. అయితే ఎంత మొత్తంలో కొకైన్ స్వాధీనం చేసుకున్నారో అధికారులు స్పష్టంగా ప్రకటించాల్సి ఉంది. బ్రెజిల్లోని శాంటోస్ పోర్ట్ నుంచి షిప్ కంటైనర్లో భారీ పరిమాణంలో మాదక ద్రవ్యాలను విశాఖకు తరలిస్తున్నట్టు పసిగట్టిన ఇంటర్పోల్ ఢిల్లీలోని సిబిఐ అధికారులను అప్రమత్తం చేసింది. అక్కడి నుంచి వచ్చిన ఆదేశాల మేరకు ఇక్కడి సిబిఐ అధికారులు కస్టమ్స్ అధికారుల సహాయంతో మాదక ద్రవ్యాలతో ఈ నెల పదహారున విశాఖ పోర్టుకు చేరుకున్న కంటైనర్ను గుర్తించి స్వాధీనం చేసుకున్నారు. అందులోని సరుకును పరిశీలించేందుకు ఈ నెల పంతొమ్మిదిన ఢిల్లీ నుంచి నిపుణులు వచ్చారు. సుమారు ఇరవై ఐదు వేల కిలోల ఇన్యాక్టివ్ డ్రై ఈస్ట్తో నార్కోటిక్స్ డ్రగ్స్ను కలిపినట్టు నిర్ధారించారు. డ్రగ్స్తో వచ్చిన కంటైనర్ను విశాఖలో ఆక్వా ఎగుమతులు దిగుమతులు చేపట్టే Sandhya Aqua Exporters Private Limited company పేరిట బుక్ చేసినట్టు సిబిఐ అధికారులు తేల్చారు.
ఆ కంపెనీ ప్రతినిధులతో పాటు మరికొందరిపై ఎన్డీపీఎస్ యాక్ట్ కింద కేసు నమోదు చేశారు. ఇందులో అంతర్జాతీయ స్థాయి డ్రగ్స్ ముఠా ప్రమేయం ఉన్నట్టు సిబిఐ అధికారులు అనుమానిస్తున్నారు. సిబిఐ దర్యాప్తులో మిగిలిన వివరాలు బయటపడే అవకాశమున్నట్టు తెలుస్తోంది.